క్రాంతి దేవ్ మిత్రా గారి పాత పోస్టు. రాహుల్ గాంధీకి మన విదేశాంగ విధానం, దేశ చరిత్రపైన ఏమాత్రం అవగాహన లేదని సందర్భాల్లో ఆయన మాటల ద్వారానే స్పష్టమవుతోంది. అసలు ప్రధాని మోదీని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎప్పుడు అవమానించారు? తొలి ప్రధాని నెహ్రూ గురించి రాహుల్ గొప్పగా చెప్పుకుంటున్నారు. పర్వాలేదు, తన తాతగారిని ఆ మాత్రం గౌరవించవచ్చు. కానీ నెహ్రూకి మోదీకి పోలిక పెట్టడం ఎందుకు? నిజంగా పోలిక పెడితే నెహ్రూ అస్పష్ట విదేశాంగ విధానాలు బయటపడతాయి. అప్పట్లో నెహ్రూ కమ్యూనిస్టు, సోవియట్ చైనాల అంటగాగడంతో అమెరికా మన దేశానికి దూరమై పాకిస్తాన్కు అండగా నిలిచింది. నెహ్రూ ఒకవైపు హిందీ చీనీ బాయి బాయ్ అంటూ చైనా టిబెట్ను ఆక్రమించుకోవడాన్ని సమర్థించారు. మరోవైపు దలైలామాకు ఆశ్రయం ఇచ్చారు. ఆగ్రహించిన చైనా భారత్ మీద దండయాత్ర చేసి లద్దాఖ్లోని ఆక్సాయి చిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకుంది. యుద్ధంలో ఓటమితో మన దేశ భూభాగంతో పాటు పరువు పోయింది. ఇది చరిత్ర. మోదీ ప్రభుత్వ వైఫల్యంతో చైనా మన భూభాగాన్ని ఆక్రమించింది అని రాహుల్ అందమైన అబద్ధాన్ని చెబుతారు. కానీ సరిహద్దుల్లో చైనా దురాక్రమణను మన సైన్యం ఎంత సమర్థవంతంగా కట్టడి చేసింది అనేది మాత్రం చెప్పరు.